నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ్. ప్రస్తుతం మనం hyderabad లో ఎక్కడ చూసినా కానీ పారిశుద్ధ్య కార్మికులకే కానీ లేదంటే చిన్న చిన్న పనులు చేసుకున్న గవర్నమెంట్కి సంబంధించి చేసే పనులన్నింటిలో కూడా ఏంటంటే చిన్న చిన్నగా వ్యాపారాలు కానీ చిన్న చిన్న పనులు చేసుకున్న చాలామంది ఉన్నారు.
అడుగుతున్నారమ్మా ఈ పని చేస్తే ఎట్లుంటుంది ఏమని వస్తున్నా.
అందులో భాగంగా అయితే మనం ప్రతిరోజు నిత్యం కూడా మనం వాడి పడేస్తున్న చెత్త చెదారాలన్నింటినీ కూడా పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వారి చెత్తనంతటి కూడా తీసుకువెళ్ళి వాళ్ళు డంపింగ్ యార్డ్లోనే చేర్చడం జరుగుతుంది. అందులో ప్రత్యేకంగా ఈరోజు మనం దాని గురించి మాట్లాడడానికి కారణం ఏంటంటే ఒక మహిళ, ఒక చిన్న పిల్ల, తను ఏంటంటే వారి ఫ్యామిలీ సమస్యలో ఉండడం వల్ల, వాళ్ళ కష్టాల్లో ఉండడం వల్ల తను ఏంటంటే తను ముందుకొచ్చి ముందండు ఉండి ఆ బండినే తను నడిపించి ఆ కుటుంబాన్ని సాకునే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ఇటువంటి వ్యక్తులు కానీ ఇటువంటి చిన్న చిన్న వారికి కానీ ప్రభుత్వం అనేది దృష్టికి రావాలి, దృష్టికి పోవాలని చెప్పనే ఉద్దేశంతో ఆమె ఈరోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామండి. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
చెప్పండి. మహాలక్ష్మి.
మహాలక్ష్మి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నామ్మా ఈ పని నువ్వు?
నేను ఇప్పుడు మా డాడీ ఎక్స్పైర్ అయిన తర్వాత 4-5 ఇయర్స్ నుండి వస్తున్నాం ఇక్కడ. అంతకుముందు మా మమ్మీ వాళ్ళు ఇదే పని చేస్తారు. ఎప్పటి నుండో చేస్తున్నారు కానీ అసలు మాకు అనేది విలువ లేదు, అసలు శాలరీ లేదు, మా గురించి ఎవరు పట్టించుకోరు. దీని మీద నుండి పడి చనిపోయినా, బండి మధ్యలో ఆగిపోయినా ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు. ప్రభుత్వం ఏమన్నా ఆలోచించి మాకని కాదు, ఇట్లాంటి కష్టపడే వాళ్ళందరికీ ఏదైనా శాలరీ ఇవ్వాలి, మాకు కొంచెం ఇన్సూరెన్స్ ఇవ్వాలి, దీని నుండి చనిపోతే కూడా మాకు కొన్ని పైసలు ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను అదే కోరుకుంటున్నా. మా మమ్మీ లాగా అందరూ ఇప్పుడు ఒక్కతే ఉందనుకోండి, సపోజ్ నేను లేను, మా అన్నయ్య లేడు, ఒక్కతే ఉంటే ఎంత కష్టమవుతుంది అని కూడా ఆలోచించాలి ప్రభుత్వం కూడా అని నేను కోరుకుంటున్నా.
అంటే ఎలా మీ డాడీ ఎలా ఎక్స్పైర్ అయ్యారమ్మా? అంటే ఈ పనే చేసేవారా?
దీని మీద నుండి వాడే చనిపోయాడు.
ఈ పనే చేశారు మేడం వాళ్ళు.
దీని మీద నుండే వాడే చనిపోయాడు.
ఒక లేపు పరుపు ఉంటుంది కదండి, అది వేస్తే కింద పడి మొత్తం ఇక్కడనే స్పాట్ అవుట్లో చనిపోయాడు.
పరకేసి చనిపోయాడు.
అప్పుడు మేము స్టార్ కేసు వేసుకెళ్ళాం, 1 lakh అయింది మాకు.
ఎవరు హెల్ప్ చేయలేదు.
ఎవ్వరు హెల్ప్ చేయలేదు, ఏ సూపర్వైజర్ రాలేదు, అసలు మా పని చేసే వాళ్ళు కూడా రాలేదు. ఎందుకు ఇంత నీచంగా చూస్తారో ఈ పనిని నాకు అసలు అర్థం కావట్లా.
అంటే నీచంగా అంటే ఏమంటున్నారమ్మా, ఏం చేస్తున్నారు అలా?
తక్కువ చూపు చూస్తారు కదా మమ్మల్ని.
అంటే తక్కువ నీచంగా అంటే చెత్త ఎత్తుతారు వీళ్ళు, ఎందుకు హెల్ప్ చేయాలి, ఈ బండి ఇక్కడ పెట్టొద్దు అక్కడ పెట్టొద్దు, మరి మేము చెత్త ఎట్లా వేసుకోవాలి, మీ ఇంట్లో చెత్తనే వేస్తేనే కదా మా బండి ఇట్లా అయ్యేది, మరి మేము మాకంటూ ఒక విలువ ఉండాలి, గౌరవించాలి అని నేను కోరుకుంటున్నా.
ఈడ పెట్టొద్దు, ఆడ పెట్టొద్దు, ఆగు అని అంటారు. మరి చెత్త ఏమి వేసుకోపోవాలా?
అట్లా
ఏడైనా రోడ్లో పెట్టిన పోతా పోతా అట్లా అంటారు.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా వస్తున్నాయా? అంటే శాలరీ కానీ లేదంటే స్కీమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
లేదు, ఏం లేదు సార్, మాకు
ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం మాకు ఇవ్వదు. దీని డీజిల్ అయినా చక్రం పోయినా ఏది పోయినా మేమే భరించాలా, అన్నీ మేమే చూసుకోవాలా. ఎవరినైనా మనుషులను పెడితే మేమే రెంట్ ఇవ్వాలా, వాళ్ళకి ఏమైనా కిరాయి ఇవ్వాలా, అన్ని ప్రాబ్లం అవుతుంది మాకు.
వాళ్ళకి జీతం ఇవ్వాలి ఇప్పుడు డ్రైవర్కి.
మళ్ళీ ప్లస్ డంపింగ్కి వెళ్తే గంటలు గంటలు అవుతుంది మాకు. మా ప్రాబ్లం ఎవ్వరు ఆలోచించట్లేదు. గంట సేపు కరెంటు పోతే 3-4 దాకా అక్కడే కూర్చోవాలి, తిండి తిప్పలు అన్నీ మానేసి కూర్చొని ఖాళీ చేసుకొని రావాలి.
పిల్ల తల్లి ఉంటే ఇట్లా ఇబ్బంది కదా.
ఎందుకు ఇంత రిస్క్ పని పెడుతున్నారో నాకు అసలు అర్థం కావట్లా. మేము భరించాం కాబట్టి చెప్తున్నాం. ఎండాకాలం అయితే యూసుఫ్గూడలో వెళ్ళా, ఎండాకాలం మొత్తం మేమే చేసాం 6 మంత్స్ వరకు. మా డ్రైవర్ కూడా రాలేదు. 6 మంత్స్ వరకు చేసిన. నేను అందరిని అడిగా, ఎందుకు ఇంత ఇట్లా ఉండాలి, అందరం కలిసికట్టుగా జీతం అడగాలి, మనకి ఏదైనా ప్రజెంట్ 10,000 అయినా ఇవ్వాలి ఫర్ మనిషికి. ఒక 10,000 ఇస్తే మనం కూడా బతుక్కుంటాం. యూసుఫ్గూడకి వెళ్తే ఎండలోన మాడుతున్నాం, అసలు ఒక చెట్టు లేదు అక్కడ, ఏమీ లేదు. బండి లైన్లో నిల్చుంటే 3 గంటల సేపు బండిలో కూర్చుంటే మాకు ఎవరైనా బాగాలేని వాళ్ళు హార్ట్ పేషెంట్స్ ఉంటే కష్టం కదా, కొంచెం ఆలోచించాలి గవర్నమెంట్ కూడా అని కోరుకుంటున్నాను. ఇక
చదువుకున్నావమ్మా నువ్వు?
నేను 10th class దాకా చదువుకున్నాను.
మరి ఎందుకని మానేసావు?
అప్పుడు మా డాడీకి ఇట్లనే వెన్నకు ఆపరేషన్ అయితే 2 years 3 years దాకా మేము అది రిక్షా నెట్టినాము. అందుకు నా లైఫ్ ఇట్లా అయిపోయింది. అట్లా లేకుంటే ఏమి చదువుకుంటుండే నేను కూడా.
అయితే ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ప్రభుత్వం ఏం చేయాల్సిన అవసరం లేదు మాకు. ఇక్కడ మనిషికి ఏదన్నా హఠాత్తుగా ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికి సాయం చేయాలి, ప్లస్ మాకు శాలరీ అనేది ఇన్సూర్ చేయాలి మాకు. ఇట్లనే జీవితాంతం చేయాలంటే మా వాళ్ళు కూడా చాలా కష్టం కదా. అందరు ఆలోచించట్లేదు, మేము ఆలోచిస్తున్నాం అట్లా. అందరు బాగుండాలి, మా పని చేసే వాళ్ళు కూడా మాకు కొంచెం గౌరవించాలి అని. మీ చెత్తనే కదా మేము ఎత్తుతున్నాము, మాకు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి మనుషులు. ఫంక్షన్లు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు, కానీ మాకు ఇవ్వడానికి 100 రూపీస్ ఇస్తారు. ఫంక్షన్ చేసుకుంటారు, ఒక ట్రిప్ పెడతారు, 100 రూపీస్ ఇస్తారు. ఆ 100 రూపీస్కి మేము ఎంత చెత్త తీయాలా, ఏం కథ? ఒక ట్రిప్ వేస్తే మాకు ఒక లోడ్ అయితే ఒక 1000 రూపీస్ ఇవ్వాలి మాకు. అక్కడ పోయి ఖాళీ చేసుకొని రావాలంటే డీజిల్ కావాలి, మనుషులు కావాలి, అట్లానే ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు వీటికి సంబంధించి ఇప్పుడు ఏవైతే ఉందో డీజిల్కి కానీ వీటికి సంబంధించి కానీ లేదంటే ఏది ప్రభుత్వం నుంచి రాదా?
ఏ ఒక్క రూపాయి రాదని చెప్తున్నా మీకు. ఒక్క రూపాయి కూడా మాకు సజెషన్ ఎక్కడి నుండి రాదు. మేమే కష్టపడాలి, మేమే అన్నీ పెట్టుకోవాలి అట్లా. ఇదే ప్రాబ్లం మాకు.
గత ప్రభుత్వంలో నుంచి కానీ లేదంటే
ఏ ప్రభుత్వం వచ్చినా ఏమొచ్చినా వాళ్ళ వరకే చూసుకున్నారు కానీ, వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు కానీ ఈ మున్సిపల్ని అయితే ఎక్కడ ఏం చేయలేదు. రోడ్డు ఊడ్చే వాళ్ళంటే వాళ్ళు ఒక్కటేనా మున్సిపల్ పని చేసేది? మేము కూడా మున్సిపల్ పనే చేస్తున్నాం కదా, మరి వాళ్ళకున్న విలువ మాకెందుకు ఇవ్వట్లేదో అర్థం కావట్లా. అట్లా ఇది మా ప్రాబ్లం. కొంచెం ఎవరైనా హఠాత్తుగా చనిపోతే మనుషులకు ఇంత ఏమన్నా పేమెంట్ ఇవ్వాలి, వాళ్ళ కుటుంబం ఎట్లుంటుందో తెలియదు. మేము భరించాం కాబట్టి చెప్తున్నా, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయాలి. ఈ ప్రభుత్వం అని కాదు, మా బండ్ల వాళ్ళు కూడా అందరు కలిసికట్టుగా ఉండాలని ఎక్కడ కూడా మేము ఇదే మాట్లాడతాం.
ఇంతే సార్ మా ప్రాబ్లం. కొంచెం ఆదుకోండి మమ్మల్ని కూడా. ఎప్పుడు ఇలాగే ఉండాలంటే కష్టం కదా.
ఇప్పుడు ఈ బండి డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు? మీరే చేస్తున్నారా?
మేమే చేస్తున్నాం. మా మమ్మీ కూడా చేస్తుంది, నేను కూడా చేస్తాను.
ఓకే,
మేము ఒకరి మీద ఆధారపడొద్దు అనుకున్నాం, ఎవరినైనా బతిమలాడాల్సి వస్తుంది అనేసి నేర్చుకున్నా, నడుపుతున్నా అంతే. మా పని అంతే, పని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయినా చేస్తున్నాం అంతే. ఎవరి మీద ఆధారపడొద్దు. కానీ గవర్నమెంట్ కొంచెం మమ్మల్ని కూడా ఈ పని చేసే వాళ్ళని చూడాలని కోరుకుంటున్నాం అంతే.
ఓకేనమ్మా.